ప్రస్తుతం దేశంలో గృహహింస కేసులు పెరిగిపోతున్నాయి. కోర్టులో కూడా లక్షల సంఖ్యలో కేసులు పెండింగ్లో ఉంటున్నాయి. ఈ నేపథ్యంలో ఇలాంటి వాటికి కూడా మీడియేషన్ నిర్వహిస్తే బాగుంటుంది అనేటువంటి ఉద్దేశంతో International Mediation and Arbitration Centre, అంతేకాకుండా ఇన్విజిబుల్ స్కార్స్ ఫౌండేషన్, ఈ రెండు సంస్థలు కలిసి సంయుక్తంగా ఈ మీడియేషన్ సెంటర్ అంటే ఫ్యామిలీ మ్యాటర్కి సంబంధించి కూడా ఈ మీడియేషన్ సెంటర్ని కూడా హైదరాబాద్లో ప్రారంభించారు. ప్రస్తుతం మనతో దీనికి సంబంధించి మాట్లాడడానికి advocate ఆనందిత గారు ఉన్నారు. ఒకసారి మేడంతో మాట్లాడదాం. మేడం, ఏంటి ఫ్యామిలీ డిస్ప్యూట్స్లో కూడా ఎందుకు ఈ మీడియేషన్ని తీసుకురావాలనిపించింది?
అది ఏంటంటే ఇప్పుడు ఫస్ట్ మనకి ఏం అర్థం చేసుకోవాలంటే, ఇప్పుడు ఫ్యామిలీ డిస్ప్యూట్స్ ఏంటంటే మనకి హస్బెండ్ వైఫ్ మధ్యలో డిస్ప్యూట్స్ ఉంటుంది తెలుసు, కానీ అవి కాకుండా పేరెంట్స్ చిల్డ్రన్ మధ్యలో డిస్ప్యూట్స్, మళ్ళీ పేరెంట్స్ సిబ్లింగ్స్ మధ్యలో డిస్ప్యూట్స్, ఓవరాల్ ఫ్యామిలీ మధ్యలో డిస్ప్యూట్స్ ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే మేము లీగల్ రూట్లో వెళ్తే కోర్ట్స్ లీగల్ రూట్లో వెళ్తే కోర్ట్స్లో వెళ్తే ఏంటంటే అది కంప్లీట్ లీగల్ సొల్యూషనే చూస్తాము. కానీ కానీ ఏంటంటే ఇప్పుడు మా ఫ్యామిలీ డిస్ప్యూట్స్లో అయితే ఒక ఇమోషనల్ లేయర్ ఉంటుంది. ఆ ఇమోషనల్ లేయర్ ఒకసారి అది ఇంక్లూడ్ చేయడానికి ఆ ఒక పర్స్పెక్టివ్లో చూడడాన్ని అయితే మేము మీడియేషన్ చెప్తున్నాం ఫ్యామిలీ డిస్ప్యూట్స్లో. ఎందుకంటే ఆ మీడియేషన్లో ఏం డిస్ డిసిషన్ ఏం లేదు. అది మీడియేటర్ జాబ్ ఏంటంటే ఈ రెండు పార్టీస్ లేకపోతే అన్ని పార్టీస్ ఇన్వాల్వ్డ్ ఒకసారి we bring them to a point where everybody can agree to what is the right way forward అనమాట. ఇప్పుడు అది ఏంటి ఈ పేరెంట్స్ చిల్డ్రన్ మధ్యలో అది మిస్అండర్స్టాండింగ్స్ ఏమ ఉంటుంది, అది జనరలీ ఒక ఇమోషనల్ అండర్ టోన్ ఉంటుంది. ఆ ఇమోషనల్ అండర్ టోన్ అన్ప్యాక్ చేయడానికి, అర్థం చేయడానికి అయితే బెస్ట్ మీడియేషన్ రూటే మేము చెప్తున్నాము. ఇప్పుడు ఆ ఒక పర్పస్ అండ్ ఆబ్జెక్టివ్లో మేము ఈ seven days intensive mediation training program చేసినాము, exclusively for non legal professionals working in the social sector. అది ఈ సోషల్ వర్కర్స్ ఎందుకంటే ఇవి ఆల్రెడీ ఎన్జిఓస్లో వర్క్ చేస్తున్నాము, ఆ గ్రౌండ్ గ్రాస్ రూట్ లెవెల్లో ఆల్రెడీ వర్క్ చేస్తున్నారు. కానీ ఇప్పుడు ఏం చేసి మేము ఏం చేసినామంటే యాజ్ ఇండియా మేము ఆల్రెడీ మీడియేషన్ అయితే కల్చరలీ ఉన్నాం మా కల్చర్లో, కానీ అది ఫార్మల్గా ఈ కొన్ని టెక్నిక్స్ ఏంటి అవన్నీ జస్ట్ ప్రాపర్గా ఒక స్ట్రక్చర్ ట్రైనింగ్ చేసినాము అంతే. ఇప్పుడు ఆ స్ట్రక్చర్ ట్రైనింగ్ టెక్నిక్స్ అన్నీ వాడుకొని వాళ్ళు when they go back to their job అనమాట, అక్కడ అది ఎలా వాడవచ్చు to help families better, to resolve వేరే వేరే కైండ్స్ ఆఫ్ డిస్ప్యూట్స్. అందుకే మేము ఈ మీడియేషన్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ చేసినాము. ఫైవ్ డేస్ మేము వేరే వేరే టెక్నిక్స్ ఇంపార్ట్ చేసినాము. దాని తర్వాత టూ డేస్ ఆఫ్ అసెస్మెంట్ చేసినాము. ఆ అసెస్మెంట్ ఎందుకైతే ఈ ట్రైనింగ్ చేసినది టెక్నిక్స్ అన్నీ ప్రాపర్గా అర్థమైందా లేదా అని. ఈ అసెస్మెంట్ ఎలా చేసిందంటే మేము వేరే వేరే రోల్ ప్లేస్ ఇచ్చినాం based on real life situations as well as fictional situations. And just husband wife మధ్యలో కూడా కాదు, మేము వేరే గ్రాండ్ పేరెంట్స్ చిల్డ్రన్ మీద ఏముంటుంది, పేరెంట్స్ చిల్డ్రన్ మీద, ఎల్డర్లీ అబ్యూస్, వేరే వేరే సినారియోస్ తీసుకొని మేము అసెస్మెంట్ చేసినాము. ఎందుకంటే ఇప్పుడు ఆ ఒక సిచ్యువేషన్లో మీరు as a role of mediator ఎలా హెల్ప్ చేయొచ్చు పార్టీస్కి, ఆ ఒక అసెస్మెంట్ మీద మేము తయారు చేసినాము.
అంటే ఇప్పుడు చాలామంది ఏం భావిస్తారంటే కోర్టులో వెళ్తేనే ఈ సమస్య పరిష్కారం అవుతుందని భావిస్తూ ఉంటారు. సో ఈ మీడియేటర్ దగ్గరికి వచ్చినప్పుడు వాళ్ళు ఎలాంటి రెమెడీస్ ఇస్తారు మీకు?
ఇప్పుడు మీడియేటర్ జాబ్ ఏంటంటే డైరెక్ట్లీ రెమెడీస్, సొల్యూషన్స్ ఏం ఇయ్యరు. అది ఎందుకంటే మీడియేటర్ జాబ్ ఏంటంటే ఈ రెండు పార్టీస్కి మాట్లాడడానికి కోసం ఫసిలిటేట్ చేస్తున్నారు. చెప్తున్నారు, ఓకే సీ, మీరు ఈ సైడ్ పర్స్పెక్టివ్ కూడా చూడండి, ఆపోజిట్ పర్స్పెక్టివ్ చూడండి, ఆ ప్రకారం ఇప్పుడు దాని ప్రకారం అయితే మీకు అర్థమైంది వాళ్ళు అందు ఎందుకు అలా రియాక్ట్ చేస్తున్నారు. ఆ ఒక అండర్స్టాండింగ్ ఇవ్వడానికి, ఆ ఒక అండర్స్టాండింగ్ లేయర్ ఇవ్వడానికి కోసమే మేము మీడియేషన్ advocate చేస్తున్నాము in the family disputes space. ఇప్పుడు కోర్టులో ఇప్పుడు కొన్ని కేసెస్, ఎగ్జాంపుల్ ఇప్పుడు ఫిజికల్ వైలెన్స్ ఉన్న కేసెస్ అయితే because threat to life ఉన్న కాబట్టి మేము చెప్తున్నాం దానికైతే మీడియేషన్ will not work. కానీ వేరే వేరే ఇప్పుడు వేరే రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి. ఇప్పుడు మనకి ఆడపిల్లలు ఎడ్యుకేషన్ ఆపేస్తున్నాం, ఆ సిచ్యువేషన్స్లో మీడియేషన్ ఎలా వాడొచ్చు అని ఆ ఒక పర్స్పెక్టివ్ మీద మేము ట్రై తయారు చేసినాము. ఇప్పుడు అన్నిటికీ కోర్టు వెళ్ళడానికి అవసరం లేదు, ఎందుకంటే మనకు తెలుసు ఇండియాలో కోర్ట్స్కి అయితే చాలా ఓవర్ బర్డెన్ ఉంది. ఇప్పుడు ఒకవేళ ఈ రోజు అన్ని కేసెస్ కొత్త కేసెస్ ఆపేస్తే ఇంకా త్రీ హండ్రెడ్ ప్లస్ ఇయర్స్ పడుతుంది అన్ని పెండింగ్ బ్యాక్లాగ్ కేసెస్ కంప్లీట్ చేయడానికి. ఇప్పుడు మనకి ఈ రూట్ ఉంటే కోర్టు కాకుండా ఇది రిజాల్వ్ చేయొచ్చు అని ఉంటే ఎందుకు వాడట్లేదు అని ఆ ఒక విషయంలో మేము ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్ చేసినాము.
యాజ్ యాక్చువల్గా ఈ మీడియేషన్కి సంబంధించి దీనికి ఎలాంటి శాంక్టిటీ ఉంది మేడం, లీగల్ మీడియేషన్ లీగల్ పరంగా?
ఇప్పుడు రీసెంట్గా ట్వంటీ ట్వంటీ త్రీలో మా central government mediation act twenty twenty three రీసెంట్గా పెట్టారు. ఇప్పుడు it is yet to be completely notified. కానీ దాంట్లో ఏం పెట్టారంటే ఒక్కవేళ మీడియేషన్లో ఒక సెటిల్మెంట్ అగ్రిమెంట్ వస్తే ఆ settlement agreement will be equivalent to decree of court అనమాట. ఇప్పుడు అద దాని అర్థం ఏంటంటే ఇప్పుడు జనరల్గా ఆ ఒక సెక్యూరిటీ లేదంటే ఆ సెటిల్మెంట్ అగ్రిమెంట్ తీసుకొని కోర్టు వెళ్ళి సూట్ వేయడం, ఆ సూట్ కంప్లీట్గా చేయడం, మళ్ళీ ఎగ్జిక్యూషన్ కోసం వెళ్ళాలి. అవన్నీ ఒకసారి స్కిప్ చేయడాన్ని అయితే మేము చెప్ప ఇలా అంటే లా ప్రకారం ఏంటంటే ఈ settlement agreement will be like a decree of court. So directly execution కోసం వెళ్ళొచ్చు. అది ఫైనల్, అది బైండింగ్, దానికి అప్పీల్ ఏం ఉండదు except in very limited circumstances such as fraud and corruption.
ఇప్పుడు మీరు సోషల్ వర్కర్స్ వర్కర్స్కి ట్రైనింగ్ ఇస్తామని చెప్తున్నారు. సో వాళ్ళు ఎట్లా పిక్ చేస్తారు? అంటే ఈ డొమెస్టిక్ వైలెన్స్ ఇక్కడ జరుగుతుంది, వీళ్ళు ఈ సమస్యను ఎదుర్కొంటున్నారు, వాళ్ళు ఎట్లా కేసెస్ పిక్ చేస్తారు?
ఇప్పుడు మేము ఈ ట్రైనింగ్ అయితే we did it for people already working in the space అనమాట. ఆల్రెడీ ఎన్జిఓస్లో వర్క్ చేస్తున్నాము, మేము సెలెక్ట్ చేసిన. సో వీళ్ళ వీళ్ళకైతే ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉంది, వేరే వేరే డిస్ప్యూట్స్ ఏముంటుంది. సో ఆ ఎక్స్పీరియన్స్లో ఇప్పుడు ఎలా ఈ ట్రైనింగ్ స్కిల్స్ వాడొచ్చు అని ఆ ఒక ఆబ్జెక్టివ్ లో మేము ఈ ట్రైనింగ్ చేసినాము. ఇప్పుడు ఏంటంటే ఈ వేరే వేరే డొమెస్టిక్ వైలెన్స్ కేసెస్ వాళ్ళకి వెళ్ళిపోతుంది ఆల్రెడీ. ఇప్పుడు దానికి ఈ మీడియేషన్ స్కిల్స్ వాడుకొని ఎలా బెటర్ ప్రాబ్లమ్ సాల్వ్ అవ్వచ్చు అని ఆ ఒక పర్స్పెక్టివ్ ఆబ్జెక్టివ్ మీద మేము ట్రైనింగ్ పట్ చేసినాము.
ఓకే, అంటే మెయిన్గా మీ మోటో వచ్చేసి ఈ పార్టీస్ ఎవరైతే ఉంటారో వాళ్ళు కోర్టుకు వెళ్ళకూడదు అనేది మీ మెయిన్ మోటో అనుకోవచ్చా?
అంటే మేము ఏం చెప్తున్నాం అంటే కోర్ట్ వెళ్ళకూడదు కాదు, కానీ కోర్ట్ వెళ్ళడానికి అవసరం లేదు. అది మా మెయిన్ ఆబ్జెక్టివ్ అనమాట. ఎందుకంటే ఇప్పుడు మా ఇప్పుడు మా ఇండియన్ సొసైటీలో ఒక విషయం ఉంది, అది ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే కోర్ట్ వెళ్ళిపోతే అన్నీ సాల్వ్ అవుతుంది. కానీ అది కాదు. మీరు అది ఎందుకంటే మేము చెప్పాం కదా, ఇప్పుడు కోర్టులో అయితే చాలా కేసెస్ ఉన్నాయి, ఓవర్ బర్డన్ ఉన్నాయి. ఒక్క కేసు సాల్వ్ అవ్వడానికి అయితే చాలా టైం పడుతుంది. అప్పుడు ఆ కోర్టు వెళ్ళడం అయితే అవసరం లేదు. కోర్టు కాకుండా ఈ వేరే వేరే మెథడ్స్లో ఆర్బిట్రేషన్, మీడియేషన్, ఏమైనా mainly mediation for family disputes అనమాట. అది మీడియేషన్ వాడుకొని అన్నీ ఎలా సాల్వ్ చేయొచ్చు అని ఆ ఒక పర్స్పెక్టివ్లో మేము చేసాము. అండ్ ఇంకొకటి ఏంటంటే రెండు పార్టీస్ కలెక్టివ్లీ అగ్రీ చేసేసి సెటిల్మెంట్ చేస్తున్నారు కాబట్టి దాన్ని ఒక ఎలా ఎగ్జిక్యూట్ చేస్తారు, అది ఆనర్ చేయడం అయితే ఎక్కువ ఛాన్సెస్ కూడా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళే అగ్రీ చేశారు కాబట్టి అప్పీల్ కూడా ఉండదు. అది మా మోటో అన్నమాట.
ఓకే, సో ఒకవేళ మీరు ఇప్పుడే చెప్పారు జరిగినటువంటి అగ్రిమెంట్ని అప్పీల్ చేయడానికి కూడా లేదు అని. సో నిజంగా ఒకవేళ వాళ్ళు ఆ ఆర్డర్ని ఒబే చేయకుంటే సో లీగల్గా ఎలాంటి రెమెడీస్ ఉంటాయి, ఎలాంటి స్టెప్స్ తీసుకోవచ్చు నెక్స్ట్ అదర్ పార్టీ?
ఇప్పుడు ఈ మా mediation act twenty twenty three ప్రకారం అయితే నేను చెప్పాం, ఈ సెటిల్మెంట్ అగ్రిమెంట్ అయితే డిక్రీ ఆఫ్ కోర్ట్ లాగా ఉంటుంది. సో ఒక్కవేళ ఏమైనా ఒక పార్టీ చెప్తున్నాం మేము ఇది చెయ్యము, మా సెటిల్మెంట్ అగ్రిమెంట్ ప్రకారం మేము చెయ్యము, ఒక్కవేళ ఆ ఒక సిచ్యువేషన్ వస్తే ఇప్పుడు మేము ఏం చేసి ఏం చేయొచ్చు అంటే పార్టీస్కి లీగల్ రెమెడీ ఎగ్జిక్యూషన్ పెటిషన్ పెట్టొచ్చు. అది డైరెక్ట్లీ ఎగ్జిక్యూషన్ కోసం వెళ్ళొచ్చు. ఇన్స్టెడ్ ఆఫ్ ఇప్పుడు ఆ సూట్ అగ్రిమెంట్ పట్టుకొని సూట్ ఫైల్ చేయడం చేయడం ట్రయల్ కండక్ట్ చేయడం అవన్నీ అవసరం లేదు. Directly execution of the decree కోసం వెళ్ళొచ్చు అనమాట.
Okay, so అంటే ఇప్పుడు మీడియేషన్ అంటే చాలామంది లాయర్సే చేయాలి సో అనేటి ఒక భ్రమలో ఉంటారు. మీరేమో నా సోషల్ వర్కర్స్ని దీంట్లోకి తీసుకొస్తున్నారు. సో ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నారు వాళ్ళని పిక్ చేసుకునే సమయంలో?
సో ఇప్పుడు ఏంటంటే ఇప్పటి వరకు అయితే సుప్రీంకోర్టు కూడా మెయిన్గా లాయర్స్కి ట్రైనింగ్ చేశారు మీడియేషన్లో. కానీ మేము ఏం చెప్తున్నామంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఫ్యామిలీ డిస్ప్యూట్స్లో ఈ ఎన్జిఓ వర్కర్స్ కూడా వాళ్ళకి బెటర్ ఐడియా ఉంటుంది, రియల్ గ్రౌండ్లో ఏం జరుగుతుందానికి వాళ్ళకి బెటర్ ఐడియా ఉంటుంది. మీడియేషన్ అయితే కంప్లీట్లీ లీగల్ కాంప్లెక్సిటీస్ అంత లేదు అది. కానీ ఎసెన్షియల్ లీగల్ పార్ట్స్ అయితే మేము పెడుతున్నాం ఆ ట్రైనింగ్ ప్రోగ్రాంలో అయితే. ఇప్పుడు ఈ వేరే వేరే లాస్ ప్రకారం ఏం మీకు ఏం తెలుసుకోవాలి, దాని ప్రకారం ఏం చేయాలి, ఏం చేయకూడదు అని బేసిక్ లీగల్ ట్రైనింగ్ డెఫినెట్లీ మా కరిక్యులంలో ఉంది ఆల్రెడీ.
ఓకే.
అప్పుడు ఏంటంటే ఇది స్పెసిఫిక్లీ లీగల్ ప్రొఫెషనల్స్కే కే ఓన్లీ కాదు, it non legal professionals కూడా మీడియేషన్ చేయొచ్చు, మీడియేటర్స్ యాక్ట్ చేయొచ్చు అనమాట. ఇప్పుడు మా కమర్షియల్ డిస్ప్యూట్స్లో అయితే మేము చేస్ చూస్తున్నాము, నాన్ లీగల్ ప్రొఫెషనల్స్ కూడా మీడియేషన్ చేస్తున్నారు. ఆర్బిట్రేషన్ కూడా లో కూడా మేము నాన్ లీగల్ ప్రొఫెషనల్స్ చూస్తున్నాం. కానీ ఏంటంటే మెయిన్గా మేము ప్రాపర్గా ట్రైనింగ్ చేస్తే మళ్ళీ ప్రాపర్గా ప్రాసెస్ కూడా ఫాలో అవుతుంది.
అంటే ఇప్పుడు మీరు చెప్తున్నారు, ఇప్పుడు మీడియాకి సంబంధించి యాక్ట్ కూడా రాబోతుంది. సో ఈ నాన్ లీగల్ ప్రొఫెషనల్స్కి నిజంగా దాంట్లో వాళ్ళ స్కోప్ ఏమైనా ఉందా? వీళ్ళు చేసేదానికి ఫుల్గా వ్యాలిడిటీ ఉంటుంది అనుకోవచ్చు?
ఎస్, డెఫినెట్లీ వ్యాలిడ్ స్కోప్ ఉంటుంది, వ్యాలిడిటీ ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఒక ఒక ఐడియా ఏం మనకి అర్థం చేయాలంటే ఏంటంటే ఇప్పుడు మా ఇది మీడియేషన్ స్కిల్స్ వాడుకొని అట్ ఆల్ కేసెస్ మనకి సెటిల్మెంట్ కూడా అగ్రిమెంట్ ఒక పేపర్లో అవసరం లేదు. ఎందుకంటే ఇప్పుడు ఫ్యామిలీ డిస్ప్యూట్స్లో అంత ఒక క్లినికల్ అప్రోచ్ అవసరం లేదు. ఎందుకంటే ఐడియా ఫైనలీ ఏంటంటే ఆ మిస్అండర్స్టాండింగ్స్ ఎలా రిసాల్వ్ చేయొచ్చు, అవి కూడా జస్ట్ మీడియేషన్ స్కిల్స్ వాడుకొని చేయొచ్చు అనమాట. సో అన్నిటికీ కంప్లీట్లీ లీగల్ ప్రాసెస్ అవసరం లేదు, ఎస్పెషలీ ఫ్యామిలీ డిస్ప్యూట్స్లో. ఫ్యామిలీ డిస్ప్యూట్స్లో జస్ట్ కూర్చొని మాట్లాడడం, అది అర్థం చేసుకోవడం, అది అది మెయిన్ ప్రయారిటీ అనమాట. అందుకే అది social workers based on their experience plus with the skills we gave for training in mediation, అవన్నీ రెండు పట్టుకొని they will be better equipped ఈ డిస్ప్యూట్స్ అన్నీ రిజాల్వ్ చేయడానికి.
ఓకే. సో ఇండియాలో ఇలాంటిది ఫస్ట్ టైం అని మీరు చెప్తున్నారు. ప్రజెంట్ మీ దగ్గర ఎంతమంది ఉన్నారు ఈ మీడియేషన్ చేసేవాళ్ళు, ఎంతమంది ఉన్నారు?
ఇప్పుడు ఈ ట్రైనింగ్లో అయితే మేము థర్టీ టూ మెంబర్స్ సెలెక్ట్ చేస్తున్నాము. Thirty two members from the social sector space అనమాట. If we want to continue this, ఇది మేము పాన్ ఇండియా చేయడానికి అయితే మా ఆబ్జెక్టివ్. సో ఈ with Telangana as the regional head, ఎందుకంటే మేము తెలంగాణలో చాలా మంచి పని చేస్తున్నాము. ఇప్పుడు మా ఉమెన్ సేఫ్టీ వింగ్ అయితే వన్ ఆఫ్ the చాలా మంచి పని చేస్తున్నారు. డొమెస్టిక్ వైలెన్స్ స్పేస్లో కూడా చాలా మంచి పని చేస్తున్నాం. కాబట్టి ఇప్పుడు మేము ఇలా స్టేట్ ఆఫ్ the art ఒక సెంటర్ ఉన్నప్పుడు మేము ఎలా బెస్ట్ ప్రాక్టీసెస్ ఇవ్వచ్చని ఆ ఒక్క ఆబ్జెక్టివ్ మీద మేము ఇది ట్రైనింగ్ చేయడానికి ఒక విషయం ఉంది. Thank you.
So already చాలామంది డొమెస్టిక్ కేసులు ఆల్రెడీ కోర్టులు నడుస్తున్నాయి, వాళ్ళు కూడా వచ్చి ఈ మీడియేషన్ చేసుకోవచ్చా మీ దగ్గర?
అవునండి, అది కోర్టులో ఆల్రెడీ కేసు కూడా ఉంటే మీడియేషన్ డెఫినెట్లీ ట్రై చేయొచ్చు. అది ఎందుకంటే ఆ మీడియేషన్లో మీ ఈ ఎమోషనల్ లేయర్ ఒకసారి ఓపెన్ చేయడానికి, అది అర్థం చేయడానికి ఆ ఒక స్పేస్ ఉండదు. ఎందుకంటే ఇప్పుడు మా లిటిగేషన్లో కోర్టులో వెళ్ళడం ఏమవుతుందంటే ఇప్పుడు లా ప్రకారం కొన్ని వర్డ్స్ వాడుకోవాలి. ఆ కొన్ని వర్డ్స్ ఏంటి చాలా ఇన్ఫ్లమేటరీ ఉంటుంది. అండ్ అది జస్ట్ ఆ వర్డ్స్ చూస్తూ అది ప్రాక్టికాలిటీ అలా లేదు. ప్రాక్టికలీ ఆ సిచ్యువేషన్ అలా ఎగ్జాక్ట్లీ లేదు. కానీ మా లా ప్రకారం లిటిగేషన్ కోసం అయితే ఆ వర్డ్స్ వాడుకోవాలి, లేకపోతే పెటిషన్ ప్రాపర్గా అవ్వదు. అందుకే ఇప్పుడు మీడియేషన్లో అయితే అవన్నీ కాకుండా రియాలిటీ ఏంటంటే, పాయింట్ ఏంటంటే, యాక్చువల్ ఇంట్రెస్ట్ ఏంటంటే, అవన్నీ అన్కవర్ చేయడం అయితే మీడియేషన్ బెస్ట్.
ఇది ఓవరాల్గా చూసుకున్నట్లయితే రోజు రోజుకు ఇలాంటి కేసులు పెరిగిపోతుండడం, పెండింగ్లో ఉంటున్నటువంటి నేపథ్యంలో సో ప్రతి కేసుకు కూడా కోర్టుకు వెళ్లాల్సినటువంటి అవసరం లేదు. మీడియేషన్కు వెళ్ళి కూడా తమ సమస్యలను భార్యాభర్తలు పరిష్కరించవచ్చు. మెయిన్గా డొమెస్టిక్ వైలెన్స్కి సంబంధించి భార్యాభర్తల మధ్యన ఎక్కువగా డిస్ప్యూట్స్ ఉన్నటువంటి నేపథ్యంలో వాళ్ళందరూ కూడా కోర్టుకు వెళ్లకుండానే తమ సమస్యలను మీడియేషన్కు వచ్చి పరిష్కరించుకోవచ్చు. సో మొట్టమొదటిసారిగా ఇండియాలో ఇలాంటి ప్రోగ్రామ్ ఇక్కడ తీసుకున్నందుకు చాలా సంతోషంగా ఉందని ఇక్కడ ఉన్నటువంటి అడ్వకేట్స్ వాళ్ళు కూడా చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ శ్రీనాథ్తో శ్రవణ్, abn Andhra Jyothi, hyderabad.